Hello అందరికీ, ఈరోజు మాది egg fry. First eggs boil చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి తగినంత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ masala వేసి బాగా fri చేసుకోవాలి. Fri చేసుకున్న తర్వాత బాయిల్ అయిపోయిన ఎగ్స్ని దాంట్లో వేసి బాగా fri చేయాలి. బాగా fri అయిపోయిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ అండ్ బాగా fri చేసిన తర్వాత egg fri రెడీ అయిపోతుంది. ఇది సాంబార్లోకి కానీ పప్పుచారులోకి కానీ చాలా బాగుంటుంది. అంతేనండి వీడియో. బాయ్.